హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ కూల్ క్లైమేట్‌కి నేనైతే ఇంట్లోంచి బయటకు కూడా రావట్లేదు. సో, ఇంట్లోనే ఏదైనా చేద్దామని చెప్పి చూస్తే ఉలవలున్నాయి. సో, ఉలవలతో ఉలవ చారు అయితే చేస్తున్నాను. ఆహ్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నైట్ అంతా ఉలవల్ని బాగా నానబెట్టేసుకొని మార్నింగ్ కుక్కర్‌లో వేసి ఒక ఇరవై విజిల్స్ వేయించాననమాట. ఇరవై విజిల్స్ వేయించిన తర్వాత ఉలవల్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆహ్, వడకపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. వాటర్‌ని స్టోర్ చేసుకోవాలి. ఈలోపు ఆవాలు ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతుల్ని బాగా ఫ్రై చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉలవలు చల్లారిపోతాయి కదా! ఇవి ఫ్రై అయ్యేలోపు దాన్ని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే దాని వాటర్ కూడా పక్కన పెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ ఏంటి అంటే బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూను ఆవాలు బాగా వేసి చిటపటలాడించాలి. చిట్పటమన్న తర్వాత ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు చిదుముకొని వేసుకోండి. నేనైతే ఐదు అంటే ఐదు వేసాను, ఎక్కువ వేయలేదు. అలాగే ఒక ఐదు రెమ్మలు ఆహ్, వెల్లుల్లిపాయల్ని బాగా దంచి లేకపోతే ముక్కల కింద కట్ చేసుకొని ఫ్రై చేయించుకోవాలి. దీంట్లో వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. ఒక అంటే గుప్పుడు కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది, మరీ హెల్త్ కాన్షియస్ అయితేని. తర్వాత మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరుముకొని సారీ తురుముకొని వాటిని కూడా వేసి బాగా ఫ్రై చేయించుకోవాలి. సో, సిమ్లోనే ఫ్రై చేయాలి, లేకపోతే మాడిపోతే కూర టేస్ట్ పోతుంది. సో, అందుకని ప్రతిదీ సిమ్లో చేయాలి కాబట్టి ఆనియన్స్కి ఎక్కువ టైం పడుతుందని నేనైతే కొంచెం కల్లుప్పు అయితే వేసాను. రాక్ సాల్ట్ వేసి బాగా ఫ్రై చేశాను అనమాట. అలాగే ఇప్పుడు మనం ఇది ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు గుజ్జు అయితే ఏదైతే తీసుకున్నామో దాన్ని కూడా వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసిన తర్వాత స్టవ్ హైలో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు అట్లా కలుపుతూ ఉంటే నూనె పైకి తేలి ఇట్లా అవుతుందన్నమాట. సో, నూనె పైకి తేలిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే రెండు మూడు స్పూన్లు కారం వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒకే ఒక స్పూన్ కారం, ఒకటిన్నర స్పూన్ కారం వేసుకున్నాను. సో, వేసుకొని ఈ కారం పసుపు వేసుకున్న తర్వాత కూడా ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఉలవల్ని స్ట్రెయిన్ చేసిన వాటర్ ఉంటుంది కదా, ఉలవల్ని వడకబెట్టిన వాటర్, ఆ వాటర్ పోసుకోవాలి. లేదు మాకు ఈ వాటర్ సరిపోవట్లేదు అంటే అప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి అనమాట. నార్మల్ నార్మల్ మన డ్రింకింగ్ వాటర్ వేసుకొని బాగా కలుపుకొని ఉలవల పేస్ట్ కూడా వేసుకోవాలన్నమాట. ఉలవల్ని మనం మిక్సీలో పెట్టి మంచిగా పేస్ట్ చేసుకున్నాం కదా, పేస్ట్ చేసుకుని అది ఉండలు లేకుండా బాగా మిక్స్ చేయాలన్నమాట. నేను కొంచెం వాటర్ వేసాను అనమాట. ఉలవలు వడకబెట్టిన వాటర్ కాకుండా నార్మల్గా మళ్ళీ నేను వాటర్ వేసాను.
వాటర్ వేసి బాగా దాన్ని తెరలు కాగనివ్వాలి. తెరల కాగినప్పుడు మనం ఏం చేయాలంటే, మనం ముందుగా రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా మెంతులు, ఆవాల పొడి. నేను వేయడం చూపించలేదు కానీ వేసాను. వేసే వేయడం అయితే నేను వీడియో చూపించలేదు. బట్ వేసిన తర్వాత కొంచెం సేపు ఒక ఐదు నిమిషాలు బాగా మరిగిన తర్వాత ఒక ఒక మూడించు బెల్లం ముక్కలు రెండు వేసుకొని బాగా మిక్స్ చేయాలి. బెల్లం వేస్తే మొత్తం అన్ని ఫ్లేవర్స్ కూడా బ్యాలెన్స్ అవుతుంది. సో ఇలా చిక్కబడనివ్వాలి. ఎలా అంటే గరిటె పెట్టిన తర్వాత గరిటె వెనకాతల ఇట్లా గీసిన తర్వాత ఈ రెండు గీతలు కలవకూడదు. చూస్తున్నారు కదా, ఆ గీతలు అలా కలిస్తే ఇంకా ఇంకా అవ్వాలి అని. లేదు కలవలేదంటే ఆ చిక్కదనం సరిపోతుంది. సో చిక్కదనం అయిపోతుంది కదా, బాగా చిక్కగా అయిపోయినప్పుడు ఈ పులుసుని స్ట్రెయిన్ చేసుకోవాలి మళ్ళీ. అంటే ఉలవకట్ట అంటే ఏంటి, కొంచెం స్మూత్గా ఉంటుంది కదా. సో ఈ ఇదంతా ఉండకుండా దాన్ని మళ్ళీ వడకపెట్టుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. బౌల్లోకి తీసుకున్న తర్వాత మళ్ళీ దీనికి తాలింపు పెట్టాలి. తాలింపు ఏంటంటే ఏదో ఒక ఆయిల్, మీరు నార్మల్గా ఆయిల్ ఎంత తీసుకుంటారో తాలింపు దాని మీద ఒక స్పూన్ ఎక్స్ట్రా తీసుకొని ఆవాలు బాగా చిట్పట్లాడిన తర్వాత రెండంటే రెండు ఎండు ఎండుమిర్చి వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఎండుమిర్చిని మార్చేసాను అనమాట. అంత ఫ్రై అయిన తర్వాత బాగా హాట్ మీద ఉన్నప్పుడే దాన్ని తాలింపు పెట్టేసుకోండి. ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది అసలు ఉలవ చారు, సూపర్ అంటే సూపరు. ఇది నాకు ఒకళ్ళు చెప్పారు, ఆ రెసిపీని బట్టే ఫాలో అయ్యాను అనమాట. నిజంగా చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. సో ఇంకొక విషయం ఏంటంటే ఇది ఇంకా చల్లారే కొద్దీ ఇంకా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది అనమాట. వేడి వేడిగా ఉన్నప్పుడే పైపింగ్ హాట్లోనే సర్వ్ చేసేసుకోండి. ఇంకా ఎక్సలెంట్. ఇలాంటి వెదర్కి ఇలాంటి కర్రీస్ చాలా చాలా సూపర్ అండ్ పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి.
వీడియో నచ్చిందా? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.